అక్షయ్ అయితే అవని దగ్గరికి వచ్చేసరికి అవని అయితే మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు కదా అని అడుగుతూ ఉంటుంది. అలా అక్షయ్ అవనితో అనేసరికి అవని అక్షయ్తో అనేసరికి ఒక్క గంటలో ఒక్క మరికొద్ది గంటల్లో నీకు ఇచ్చిన మాట ఖచ్చితంగా నెరవేరుతుంది. మనం అనుకున్న కల నెరవేరుతుంది. నీకు ఏ నీకు ఏ స్థానంలో ఉండాలో నువ్వు ఆ స్థానంలో నువ్వు గౌరవంగా నిలబడతావు అని చెప్పేసి అక్షయ్ అయితే అవనితో అనేసరికి అవని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పెళ్లి వాళ్ళు వచ్చేసరికి ఆరతి పెళ్లి కొడుకు అయితే హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తూ ఉంటారు పార్వతి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు. అలా లోపలికి వచ్చి పెళ్లి మండపం మీద అయితే కూర్చుని పెళ్ళికైతే రెడీ అవుతూ ఉంటారు. ఇక పంతులైతే మంత్రాలు చదువుతూ పెళ్ళి అయితే పెళ్ళినైతే పెళ్ళి మంత్రాలు అయితే చదువుతూ ఉంటారు. ఇక పంతులైతే దుర్ముహూర్తం వచ్చేస్తుంది, పెళ్లి కూతుర్ని తీసుకురండి అమ్మా అని చెప్పేసి అయితే అనేసరికి అవని అయితే పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి వెళ్తూ ఉంటుంది. పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అవని అలా పైకి వెళ్ళేసరికి పల్లవి అయితే అలా చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి ఒకసారిగా ఇప్పుడు అవని యొక్క మళ్ళీ అందరి దగ్గర బ్యాడ్ అవుతుంది అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ప్రణతి ప్రణతి అని అవని పిలిచేసరికి అక్కడ లేకపోవడం చూసి అక్కడే ఉన్న లెటర్ను చూస్తూ ఉంటుంది. ఏంటి ఇక్కడ లెటర్ ఉంది, ప్రణతి లేదు అని చెప్పేసి ఆ లెటర్ తీస్తూ ఉంటుంది అవని. అలా లెటర్ తీస్తూ ఆ లెటర్ని అయితే చదవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అందులో నేను ఒక అబ్బాయిని ప్రేమించాను అనే విషయం ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటుంది అవని. ఇక పెళ్లి వాళ్ళందరూ పెళ్లి కూతురు కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అవని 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 అయితే లెటర్ చదువుతూ షాక్ అయి అలా ఉండిపోతుంది ప్రణతి రూమ్లో.